కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయని వరంగల్ జిల్లా సిపిఐ నాయకులు మేకల రవి ఆరోపించారు. పెరిగిన నిత్యావసర ధరలను నిరసిస్తూ పోచం మైదాన్ జంక్షన్లో రోడ్డుపై కూరగాయలు పోసి ఆందోళన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం కొంతమంది పెట్టుబడిదారుల మెప్పు పొందేందుకే పప్పులు, ఉప్పులు, కూరగాయల ధరలపై నియంత్రణ లేకుండా చేస్తుందని, దీంతో సామాన్యుడు బతికే పరిస్థితి లేదని, ఇవాళ మార్కెట్లో కిలో కొత్తిమీర 300 రూపాయలు ఉంటే అది సామాన్యుడికి అందే విధంగా లేదని, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ధరలు నియంత్రించకుంటే ప్రజలు ఆగ్రహానికి గురికాక తప్పదని రవి హెచ్చరించారు.
అధిక ధరలకు అంతు లేదు, అధిక ధరలకు అంతు లేదు.
మారిందనడానికి.
జిందాబాద్. నిత్యావసర ధరలను వెంటనే, కూరగాయల ధరలు, నిత్యావసర ధరలు వెంటనే.
ఆగండి, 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 ఆగండి.
నిత్యావసర ధరలను వెంటనే, పెరిగిన నిత్యావసర ధరలను వెంటనే.
సిపిఐ జిందాబాద్, జిందాబాద్. అధిక ధరలకు హద్దు లేదు. అధిక మారిందనడానికి, మారిందనడానికి అధిక ధరల హద్దు లేదు.
అధిక ధరలకు అంతు లేదు. అధిక
ఈరోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇచ్చిన పిలుపులో భాగంగా పెరుగుతున్న నిత్యావసర వస్తువులకు వ్యతిరేకంగా అన్ని మండల కేంద్రాలలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించాలని పిలుపునిచ్చిన సందర్భంగా ఈ వరంగల్ మండలంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి, కేంద్ర ప్రభుత్వం తన తప్పిదానికి ఈరోజు భారతదేశంలో నిత్యావసర వస్తువులు ధరలు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఏ వస్తువు కొందామన్నా కూడా ఉప్పు ధర చూడు, కారం ధర చూడు, నూనె ధర చూడు, బియ్యం ధర చూడు, గోధుమ ధర చూడు, ఏ వస్తువు చూసినా డబల్ రేట్ అయిపోతూ ఉన్నది. మరి డబల్ రేట్ అయిపోయిన తర్వాత ఈ డబల్ రేటుకు ఇంకా ఇంకో రేటు ఉంటుంది కదా, అది ఎవరికి చెందుతా ఉంది? రైతుకి ఏమన్నా గిట్టుబాటు ధర కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం? ఈరోజు చూడండి, లోకల్గా కొత్తిమీర కొందామంటే కూడా గజ గజ వణుకుతుంది. నా అవ్వలు తల్లులందరూ కూడా ఏ కూర వండుకున్నా కొత్తిమీర వేసుకుంటారు. అందులో ఇవాళ 300 రూపాయల కిలో కొత్తిమీర అయింది. ఎట్లా బతకాలి సామాన్యుడు? ఈరోజు చేస్తే 500 జీతం కూలికి పోతారు, కైకిలికి పోతారు కావచ్చు. వాళ్ళు 500 పోతే.